హాయ్ అండి అందరికీ, welcome to Kavi world. ఈరోజు నేను ఎంతో సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే టమాటా పులావ్ చూపిస్తున్నాను. ఇది మనకు టైం లేనప్పుడు చాలా త్వరగా చేసుకోవచ్చండి. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. దీన్ని మనం కర్రీతో పని లేకుండా తినేయచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక ఐదారు టమాటాలను తీసుకొని ఇలా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. కావాలంటే మీరు టమాటాలను కూడా సన్నగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చండి, లేదంటే ఇలా మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ టమాటాలు కొద్దిగా వేగిన తర్వాత స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం, రుచికి సరిపడా ఉప్పు, వన్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. ఇది ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పుదీనా అండ్ కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇందులోకి మనం బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే నార్మల్ రైస్తోనైనా తీసుకోవచ్చండి. బాస్మతి రైస్తోనైనా బాగుంటుంది. ఇక్కడ నేను నార్మల్ రైస్ని one and half glass rice కడుక్కొని ముందుగానే నానబెట్టుకున్నాను. ఆ రైస్ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి two and half glass water తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేసుకొని ఒక రెండు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో simple and tasty tomato pulao ready. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.